హాయ్ హలో ఫ్రెండ్స్, మనమైతే ఈ లైవ్ సెషన్లో గోల్డ్ ప్రైస్ ఏంటి, అసలు క్యారెట్ అంటే ఏంటి, గోల్డ్ ప్రైస్ మనకి ఇండిపెండెన్స్ డే నుంచి ప్రజెంట్ డే వరకు ఎలా వేరీ అయిందో చూద్దాం. ఫస్ట్ క్యారెట్ గురించి చూద్దాం. మనం వింటూ ఉంటాం కదా, twenty four carat, twenty two carat, ఇంకా ఎయిటీన్ క్యారెట్ ఒకటి ఎక్కువ వింటాం మనం. ఓకే, అసలు ట్వంటీ ఫోర్ క్యారెట్ ఏంటి, ట్వంటీ టూ క్యారెట్ ఏంటి, ఎయిటీన్ క్యారెట్ ఏంటి చూద్దాం. ఇప్పుడు మనకి ట్వంటీ ఫోర్ క్యారెట్ వచ్చేసరికి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ గోల్డ్ అనమాట. ఓకే, ఇప్పుడు twenty two carat twenty two carat వచ్చేసరికి ఇందులో ట్వంటీ ఫోర్ పర్సెంట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ గోల్డ్ అనుకున్నాం కదా.
ఇదేంటి నాకు కొత్త ఇప్పుడు వస్తుంది చూడు, ఎవరో ఫోన్ చేస్తున్నట్టున్నారు. అటు ఎందుకు పడుతుంది?
Okay,
అంతనన్న వస్తారేమో. ఎవరో ఫోన్ చేస్తా.
twenty two carat gold, twenty two carat వచ్చేసరికి చూడండి how much. ఇప్పుడు క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే హండ్రెడ్ ఇంటూ ట్వంటీ టూ ఎంత వస్తుందో చూద్దాం. మనకి ఎక్స్ వాల్యూ వచ్చేసరికి క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే, ఒకసారి క్యాలిక్యులేటర్ చేస్తాను. ఓకే చూద్దాం. Twenty two into hundred divided by twenty four, X అనేది మనకి ninety one point six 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 అలా వస్తుంది.
చూడండి, అంటే ఇప్పుడు ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్లో ninety one point six six percentage gold ఉంటుంది. రిమైనింగ్ పర్సంటేజ్ వచ్చేసరికి మనం కాపర్ని యాడ్ చేస్తాం అనమాట. ఓకే, మనకి ఎందుకంటే pure gold twenty four carat గోల్డ్తో మనం ఆర్నమెంట్స్ అంటే బంగారు ఆభరణాలు చేయలేము. ఎందుకంటే గోల్డ్ చాలా డక్టైల్గా ఉంటుంది. ఓకే, అందుకని మనం బంగారు ఆభరణాలు ఏవి చేయాలన్నా సరే ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్తోనే చేస్తాం అన్నమాట. సరే, నెక్స్ట్ ఎయిటీన్ క్యారెట్ చూడండి ఇప్పుడు. ఓకే, ఇప్పుడు మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ వచ్చింది. అంటే ఎయిటీన్ క్యారెట్ గోల్డ్లో సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ గోల్డ్ ఉంటుంది. రిమైనింగ్ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ వచ్చేసరికి కాపర్, సిల్వర్ ఇవన్నీ యాడ్ చేస్తారు. ఓకే, మనం ఎక్కువ శాతం ఆర్నమెంట్స్ చూసేసరికి ట్వంటీ టూ క్యారెట్స్తో చేస్తారు. కొన్ని చోట్ల అంత అంత కాస్ట్ పెట్టలేమనుకున్నప్పుడు ఎయిటీన్ క్యారెట్స్తో కూడా చేస్తారనమాట గోల్డ్ ఆర్నమెంట్స్ వచ్చేసరికి. సరేనండి, అర్థమైందా? ఓకే, ఇప్పుడు మనకి twenty four carat ten grams gold ఇండియాలో ఎలా వేరీ అయిందో చూద్దాం. మనకి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వచ్చేసరికి ఆల్మోస్ట్ ఎయిటీ ఎయిట్ రూపీస్ ఉంది. ఏది twenty four carat ten grams gold. మనకి నైన్టీన్ ఫిఫ్టీలో వచ్చేసరికి అంటే పంతొమ్మిది వందల యాభైలో తొంభై తొమ్మిది రూపాయలు ఉంది. నెక్స్ట్ పంతొమ్మిది వందల అరవైలో వచ్చేసరికి నూట పదకొండు రూపాయలు ఉంది. పంతొమ్మిది వందల డెబ్భైలో నూట ఎనభై నాలుగు రూపాయలు ఉంది. పంతొమ్మిది వందల ఎనభైలో పద
ఏంటత్తయ్య అరకేసుకుంటున్నారా?
ఉమ్.
ఏ?
పదమూడు వందల ముప్పై రూపాయలు ఉంది. పంతొమ్మిది వందల తొంభైలో మూడు వేల రెండు వందల రూపాయలు ఉంది. నెక్స్ట్ రెండు వేలలో నాలుగు వేల నాలుగు వందల రూపాయలు ఉంది. ఇలా ఏ ఇయర్లో అంటే మనం డికేడ్ చూసాం ఇక్కడ దాకా. డికేడ్ అంటే టెన్ ఇయర్స్. టెన్ ఇయర్స్లో ఎలా వేరీ అయిందో చూసాం. మనం twenty twenty one, twenty two, twenty three, twenty four, twenty five వచ్చేసరికి ఇయర్స్లో చూసాం. ఆ వేరియేషన్ గోల్డ్ ప్రైస్ ఇలా ఉందన్నమాట.
ఓకేనా? ఓకే, ఇప్పుడు చూద్దాం చూడండి, మనకి
లైట్.
పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల యాభై అంటే త్రీ ఇయర్స్, త్రీ ఇయర్స్లో త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్లో మనకి ఎంత పర్సంటేజ్ వేరీ అయిందో చూద్దాం. చూడండి, త్రీ ఇయర్స్లో మనకి గోల్డ్ రేట్ అనేది లెవెన్ పర్సెంటేజ్ పెరిగింది కాస్ట్. ఇది పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల యాభై వరకు టోటల్గా పదకొండు శాతం పెరిగింది అన్నమాట గోల్డ్ రేట్. ఓకేనా? నెక్స్ట్ మనకి నెక్స్ట్ నుంచి టెన్ ఇయర్స్కి ఒకసారి ఉంది. నెక్స్ట్ చూడండి, పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల అరవై, ఇది టెన్ ఇయర్స్. ఈ టెన్ ఇయర్స్లో చూస్తే మనం క్యాలిక్యులేట్ చేసి చూద్దాం. ఇది కూడా లెవెన్ పర్సెంటే ఇంక్రీజ్ అయింది. ఓకే ఓకే ఇంకొక టెన్ ఇయర్స్ చూసినా సరే మనకి గోల్డ్ రేటు లెవెన్ పర్సెంటే ఇంక్రీజ్ అయింది. ఏది ఇక్కడ త్రీ ఇయర్స్లో ఎంత అయితే ఇంక్రీజ్ అయిందో ఆల్మోస్ట్ పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల అరవై వరకు కూడా అంతే ఇంక్రీజ్ అయింది. నెక్స్ట్ టూ ఇయర్స్కి చూద్దాం ఇప్పుడు. ఓకేనండి. హాయ్ సాయి విద్య గారు, వాయిస్ స్లో వినిపిస్తుందా? ఇప్పుడు ఎలా ఉంది? హలో, హాయ్ కేశవ్ కుమార్ గారు, హాయ్. సరే చూడండి, ఇప్పుడు వినిపిస్తుందా బాగానే? ఓకే. నెక్స్ట్ పంతొమ్మిది వందల అరవై నుంచి పంతొమ్మిది వందల డెబ్బై, ఇంకొక టెన్ ఇయర్స్. ఈ టెన్ ఇయర్స్లో ఎంత పర్సెంటేజ్ ఇంక్రీజ్ అయిందో చూద్దాం గోల్డ్ రేటు.
చూడండి, ఇక్కడ వచ్చేసరికి అంటే పంతొమ్మిది వందల అరవై నుంచి పంతొమ్మిది వందల డెబ్బై వరకు చూడండి, sixty five point seven percent gold cost increase అయింది. నెక్స్ట్ నైన్టీన్ సెవెంటీ పంతొమ్మిది వందల డెబ్బై నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు చూద్దాం. అబ్బో, ఇక్కడ వచ్చేసరికి మనకి six hundred and twenty two percent increase అయింది గోల్డ్ కాస్ట్ పంతొమ్మిది వందల డెబ్బై నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ డికేడ్కి చూద్దాం. నెక్స్ట్ డికేడ్కి వన్ ఫార్టీ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు. ఓకే, నెక్స్ట్ తొంభై నుంచి రెండు వేల వరకు చూద్దాం. ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ మనకి షార్ప్గా రైజ్ అయ్యి మళ్ళీ తగ్గుతున్నట్టు వస్తుంది. ఇక్కడ thirty seven point five percentage increase అయింది పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల వరకు. నెక్స్ట్ రెండు వేల నుంచి రెండు వేల పది చూద్దాం క్యాలిక్యులేట్ చేసి. ఓ మనకి మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి త్రీ ట్వంటీ పర్సెంటేజ్ ఇంక్రీజ్ అయింది గోల్డ్ కాస్ట్. ఓకే, నెక్స్ట్ డికేడ్కి చూద్దాం మనం. హలో, నా వాయిస్ క్లియర్గానే ఉందండి? హలో హలో, ఓకే, చూద్దాం నెక్స్ట్ డికేడ్ చూద్దాం. రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై చూద్దామండి ఇప్పుడు. ఓకే, మనకి ఇక్కడ వచ్చేసరికి one sixty two point nine percent increase అయింది గోల్డ్ కాస్ట్. ఓకే, నెక్స్ట్ రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఒకటి వరకు చూద్దాం. అంటే ఇది వన్ ఇయరేనండి. ఇప్పుడు ఇక్కడ దాకా మనమేమో ఎవ్రీ టెన్ ఇయర్స్కి చూసాం, ఇక్కడి నుంచి ఎవ్రీ వన్ ఇయర్కి చూద్దాం. ఎందుకంటే మనం ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం కదా. సో ఈ రీసెంట్ టైంలో ఎలా ఇంక్రీజ్ అయిందో చూద్దాం మనకి గోల్డ్ కాస్ట్ వచ్చేసరికి. ఓకే, నెక్స్ట్ వన్ ఇయర్, ఈ వన్ ఇయర్లో వచ్చేసరికి ఓకే, ఇప్పుడే అండి వాయిస్ అదే మైక్ ఇప్పుడు ఆన్ చేశాను, మర్చిపోయాను ఇందాక ఆన్ చేయడం. Forty eight thousand seven twenty minus forty eight thousand six fifty one divided by forty eight thousand six fifty one. చూడండి, ఓ తప్పు చేసినట్టున్నా. ఓకే, కరెక్టే. ఇక్కడ వచ్చేసరికి మనకి only zero point one four పర్సెంటే ఇంక్రీజ్ అయింది గోల్డ్ కాస్ట్. తర్వాత ట్వంటీ వన్ నుంచి ట్వంటీ టూ చూద్దాం. ఇక్కడ వచ్చేసరికి మనకి eight percent gold cost increase అయింది. Next two thousand twenty two నుంచి ట్వంటీ త్రీ దాకా చూద్దాం.
Sixty five thousand three thirty, two thousand six seventy. ఇక్కడ వచ్చేసరికి మనకి ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది gold cost. Next two thousand twenty three నుంచి ట్వంటీ ఫోర్ చూద్దాం. Seventy seven thousand thirteen minus sixty five thousand three thirty divided by sixty five thousand three thirty. Okay, ఇది వచ్చేసరికి మనకి నైన్టీన్ పర్సెంట్ ఇంక్రీజ్ అయిందండి gold cost. Next present date, ఇవాళ ఆగస్ట్ ఫస్ట్ కదా, two thousand twenty five two thousand twenty four నుంచి two thousand twenty five August ఫస్ట్కి ఎంత ఇంక్రీజ్ అయిందో చూద్దాం. ఇవాళ మేము మార్నింగ్ చూసే టైంకి one lakh six twenty rupees ఉంది. Seventy seven thousand nine thirty divided by twenty nine percent. Okay, చూసారా మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి ఆగస్ట్ ఫస్ట్కి ట్వంటీ నైన్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది. ఓకే, మనం డికేడల్గా చూస్తే నైన్టీన్ సెవెంటీ పంతొమ్మిది వందల డెబ్బై నుంచి పంతొమ్మిది వందల ఎనభై మధ్యలో ఎక్కువ ఇంక్రీజ్ అయింది, ఆరు వందల ఇరవై రెండు శాతం ఇంక్రీజ్ అయింది. మనకి డికేడ్లో అత్యంత తక్కువగా నైన్టీన్ ఫిఫ్టీ నుంచి నైన్టీన్ సిక్స్టీ పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల అరవై మధ్యలో అత్యంత తక్కువ గోల్డ్ ప్రైస్ ఇంక్రీజ్ అయింది, ఓన్లీ లెవెన్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది. మనకి ఇక్కడ ఇంకా ఇయర్ కంప్లీట్ అవ్వకపోయినా సరే almost twenty nine percent increase అయింది. అంటే జనరల్గా ఇప్పుడు ట్రంప్ అన్సర్టైన్ టారిఫ్లని అవని ఇవని కొంచెం అన్సర్టనిటీ తీసుకురావడం వల్ల ఎకానమీలో మనకి రీసెంట్ టైమ్స్లో గోల్డ్ వాల్యుబుల్ ఎసెట్గా ఇన్వెస్ట్ చేస్తున్నారు జనాలు. సో ఇన్వెస్ట్మెంట్కి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి గోల్డ్ ప్రైస్ కొంచెం రీసెంట్ టైమ్స్లో ఎక్కువ ఇంక్రీజ్ అయిందన్నమాట. ఓకే, మనం ఇప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్ అంటే మన ఇండిపెండెన్స్ నుంచి ప్రజెంట్ డేట్ ఆగస్ట్ ఫస్ట్ వరకు చూస్తే ఎంత పర్సంటేజ్ ఇంక్రీజ్ అయిందో చూద్దాం. ఓకే, Lakh six twenty minus eighty eight point six two divided by eighty eight point six two into hundred. ఇది చేస్తే మనకి అప్పటి నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ అంటే ఇండిపెండెన్స్ నుంచి ఇప్పుడు దాకా ఎంత ఇంక్రీజ్ అయిందో వస్తుంది. నేను క్యాలిక్యులేట్ చేస్తున్నాను. ఓహో, ఇది వచ్చేసరికి మనకి almost eleven thousand three hundred forty percentage increase అయింది. ఓకే, సారీ లెవెన్ థౌజండ్ కూడా కాదు, ఇది one lakh one lakh thirteen thousand four hundred forty percent increase of gold cost. ఇది పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ప్రజెంట్ డేట్ వరకు. ఓకేనా? అంటే almost eleven hundred thirty four times increase అయింది పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఫస్ట్ వరకు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి మనకి యావరేజ్గా అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ప్రజెంట్ డేట్ వరకు యావరేజ్గా ఎవ్రీ ఇయర్ ఎంత ఇంక్రీజ్ ఉందో చూద్దాం. అసలు మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ తీసేస్తే సెవెంటీ ఎయిట్ ఇయర్స్ వచ్చినాయి. ఓకే, అంటే దీన్ని సెవెంటీ ఎయిట్తో డివైడ్ చేస్తే సెవెంటీ ఎయిట్ ఎవ్రీ ఇయర్ యావరేజ్గా fourteen hundred fifty four percentage పెరుగుతుంది ఎవ్రీ ఇయర్ గోల్డ్ రేట్ యావరేజ్గా. ఏది మనం పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు చూస్తే, అంటే ఇది యావరేజ్ అనమాట. కొన్నిసార్లు చాలా ఎక్కువ పెరగడం వల్ల మనకి ఇది ఈ వాల్యూ కొంచెం ఎక్కువ కనిపిస్తుంది. సరేనా? ఓకే. ఓకే, అసలు ట్వంటీ టూ క్యారెట్ ఇప్పుడు ఎంత కాస్ట్ ఉందో చూద్దాం ఒకసారి. మనం ప్రజెంట్ ట్వంటీ టూ క్యారెట్ వచ్చేసరికి Present twenty two carat అంటే మనం ఆర్నమెంట్స్ చేసుకోవడానికి వాడే gold twenty two carat twenty two carat ornaments చేసుకునే గోల్డ్ దాని కాస్ట్ వచ్చేసరికి ninety almost ninety two thousand one hundred rupees ఉంది. ఓకే, అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ ప్యూర్ గోల్డ్కి ట్వంటీ టూ క్యారెట్ బంగారు ఆభరణాలు చేసుకునే గోల్డ్కి మధ్య డిఫరెన్స్ వచ్చేసరికి ఒకసారి క్యాలిక్యులేట్ చేసి చూద్దాం. Eight thousand five hundred twenty rupees ఉందన్నమాట. ఓకే, ఈ రెండింటి మధ్య డిఫరెన్స్. సరేనండి, ఇది ఇది మన గోల్డ్ యొక్క పుట్టు పూర్వోత్తరాలు. మనం గోల్డ్ని చాలా తక్కువ మంది మాత్రమే ఇన్వెస్ట్మెంట్ కింద చూస్తారు. ఎక్కువ శాతం మంది కొంచెం ఆభరణాలు వేసుకుని కొంచెం నీట్గా బాగా కనిపించడం కోసం బంగారు ఆభరణాలు ధరిస్తూ ఉంటారు, గోల్డ్తో చేసినవి. అందువల్ల గోల్డ్ అనేది చాలా ప్రీషియస్. ప్రీషియస్ అంటే విలువైన విలువైన మెటీరియల్ కింద పరిగణించబడుతుంది మన ఇండియాలో. ఇండియన్స్కి కొంచెం గోల్డ్ మీద ఎక్కువ మక్కువ అనేది ఉంటుంది అన్నమాట. ఓకేనా? సరే, okay, thank you thank you for watching. Good night, have a nice day. Sorry, have a nice sleep. Bye.